నవరాత్రులు వచ్చేసాయండి. అందరూ కూడా అమ్మవారిని అంగరంగ వైభవంగా తమ తమ పీఠాలకు తీసుకొని వచ్చారు. ఈ రోజైతే ఎక్కడ చూసినా కూడా చక్కగా ఆ ఎరుపు వర్ణమే కనిపిస్తూ ఉంది. అమ్మవారి ఎక్కడ చూసినా కనిపిస్తున్నట్టే అనిపించింది. అసలు ఏ ఊర్లో చూసినా ఎక్కడ చూసినా కూడా భవానీలు దర్శనమిస్తూనే ఉన్నారు. మన అమ్మవారి నవరాత్రులు మొదలయ్యాయి అనడానికి నవరాత్రులు మొదలయ్యాయి. నాకైతే నేను నా కూతురు పుట్టిన దగ్గర నుండి నవరాత్రులు చేయడం మానలేదండి ఎప్పుడు కూడా. నిజం చెప్పాలంటే పెళ్ళికి ముందు కానీ పెళ్ళైన తర్వాత కానీ నేను నవరాత్రులు అంతలా ఎప్పుడూ చేయలేదు. దసరా రోజు మాత్రమే అమ్మవారితో పాటు వెళ్ళేదాన్ని. కానీ నా కూతురు కరెక్ట్గా దసరా మరుసటి రోజు దశమి, దశమి తర్వాత ఏకాదశి రోజు పుట్టడం వల్ల అప్పటి నుండి తప్పకుండా నవరాత్రులు చేస్తూనే వచ్చాను. కానీ ఈసారి కొన్ని అనివార్య కారణాల వల్ల చేయకూడదు, చేయలేను అని అనుకున్నాను. కానీ పొద్దునుండి మనసైతే పీకుతూనే ఉంది. అయ్యో అమ్మవారికి దూరంగా ఉన్నానే, నేను అమ్మవారిని పూజించలేకపోతున్నానని బాధపడ్డాను. కానీ ఆఫీస్కి వెళ్ళే దగ్గరే అమ్మవారిని పెట్టారు. అసలు దగ్గర నుంచి తీయలేదు, కానీ దూరం నుంచి అలా అమ్మవారిని అలా చూస్తూ ఉండిపోయాను. చాలా బాగా అనిపించింది. భవానీలు, ఆ అమ్మవారు, ఆ మంత్రాలు, అసలు నేనైతే ఆ అమ్మవారి పూజ చేయలేదా అన్న ఫీలింగ్ లేకుండా చాలా బాగా అనిపించింది. అమ్మ కరుణ ఉండాలి కానీ ఎక్కడి నుంచైనా అమ్మని తలుచుకుంటే ఖచ్చితంగా అమ్మ మనపై ఉంటుంది, మన వైపు చూస్తుందని నేను నమ్ముతానండి. ఎందుకంటే తెలియకుండానే ఈ రోజంతా అమ్మవారి పూజ చేసిన ఇదిలోనే ఉన్నాను నేను. అసలు చాలా బాగా అనిపించింది నాకైతే. చక్కగా ఆ ధూపము, అమ్మవారి మంత్రోచ్చారణ, వేపాకులు, ఆ భవానీలు నిజంగా నన్నైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే నేను ప్రతి సంవత్సరము అమ్మవారి మా వీధి అందరం కలిసి అమ్మవారిని కొన్న దగ్గర నుంచి తీసుకువచ్చి పూజ చేసి ప్రతిష్ఠించేంత వరకు అంతా మా చేతుల మీదుగా జరిగేది. ఈసారి జరగలేదు అని చాలా బాధపడ్డాను. కానీ ఏం కాదు, చక్కగా అమ్మవారు నాతో ఉన్నట్టే అనిపించింది. ఇంకా ఈరోజు ఇంటికి వచ్చేట మధ్యాహ్నం కూడా తినలేదు, ఎందుకంటే అయ్యో ఇదే ధ్యాసలో ఉన్నాను. కానీ అమ్మ నిజంగా నన్ను మైమరిపించేలా చేశారండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. భవానీలు కూడా నన్ను వచ్చి దండం పెట్టుకోండి అని చెప్తే చక్కగా దండం పెట్టుకున్నాను వెళ్ళి. ఇంట్లో కూడా ఇంకా సాయంత్రానికి పూర్తిగా నా మనసులో ఉన్న చిరాకులన్నీ పోయినాయి. అమ్మవారి పూజ చేసుకుని దండం పెట్టుకుని చక్కగా అమ్మ నువ్వే కాపాడాలి, ఎటువంటి తప్పులున్నా సరే అనుకుంటూ ఆ భారం అంతా అమ్మ మీద వేసేసాను. ఈ నవరాత్రులు అయ్యేటప్పటికి నాకు ఉన్న ఆ కష్టం పోవాలని అనుకుంటున్నాను. ఈరోజు అమ్మవారి నైవేద్యం అది పెట్టారు. ఇంకా నైట్ అయ్యేటప్పటికి టిఫిన్ చేసుకొని తినేసి పడుకున్నానండి. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి మహిమలు మనం తెలుసుకుంటూ ఉందాం.